భారతదేశంలోని ఎక్కువ నదులు తూర్పు దిశగా ప్రవహిస్తాయనే విషయం మీకు తెలుసా? రీజన్ ఏంటి అంటే పెనిన్సులార్ ప్లాట్యూ, డెక్కన్ పీఠభూమి అనేది తూర్పు వైపుకి ఒరిగి ఉంటుంది. అంటే వెస్ట్ సైడ్ ఎక్కువ ఎత్తులో, తూర్పు సైడ్ తక్కువ ఎత్తులో, ఈస్ట్ సైడ్ తక్కువ ఎత్తులో ఉండడం వల్ల న్యాచురల్గానే ప్రధానమైన నదులన్నీ గోదావరి, కృష్ణ, మహానది, కావేరి లాంటి నదులన్నీ కూడా వెస్ట్ నుంచి ఈస్ట్ వైపు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి. కానీ కొన్ని ఎక్సెప్షన్స్ ఉన్నాయి. నర్మదా మరియు తపతీ నదులు ఈస్ట్ నుంచి వెస్ట్ వైపు, పశ్చిమం వైపు ప్రవహిస్తాయి. ఎందుకంటే ఇవి రిఫ్ట్ వ్యాలీస్లో ప్రవహిస్తాయి కాబట్టి. రిఫ్ట్ వ్యాలీస్ అంటే టెక్టానిక్ యాక్టివిటీ వల్ల ల్యాండ్ పైన వచ్చిన డీప్ కట్స్ అనమాట. ఆ డీప్ కట్స్ లేదా రిఫ్ట్ వ్యాలీస్లో ప్రవహించి ఇవి ఈస్ట్ నుంచి వెస్ట్ వైపు వెళ్తాయి. ఈ రిఫ్ట్ వ్యాలీస్లో ఈస్ట్ సైడ్ ఎక్కువ ఎత్తు, వెస్ట్ సైడ్ తక్కువ ఎత్తుగా ఉండడం వల్ల ఆ డైరెక్షన్లో ఫ్లో అవుతాయి.